హాయ్ ఆల్, నేను మీ శ్రీని. నా వీడియో చూసి ఆదరిస్తున్నారు, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను గొర్రె పురాణం ట్రైలర్ మీద ఒక రివ్యూ ఇచ్చాను అనమాట. మూవీ ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, అద్భుతంగా ఉండబోతుంది, suhas ఉన్నాడు అంటే ఖచ్చితంగా మూవీలో కంటెంట్ ఉంటుంది, ఇది అందరికీ నచ్చుతుంది అని చెప్పి రివ్యూ ఇచ్చాను అనమాట. కానీ ఇప్పుడు చాలా ఫీల్ అవుతున్నాను అనమాట. మూవీకి ట్రైలర్కి సంబంధమే లేదండి. మూవీలో అసలు స్టోరీయే లేదు, చెత్తలాగుంది, సోదిలాగుంది, ఒక ఇంట్రెస్టింగ్ సీన్ కూడా లేదండి మూవీలో. అసలు మూవీ స్టోరీ లేదని తెలుసా మీకు? మన హీరో గొర్రె బయట ప్రపంచాన్ని చూడాలనుకుంటుంది. అప్పుడు ఆ గొర్రెని ఒక ముస్లిం అతను కొనుక్కెళ్ళి బలివ్వాలనుకుంటాడు. అది అక్కడ నుంచి పారిపోయి హిందువుల బలి ప్లేస్కి వెళ్తుంది అనమాట. వాళ్ళు కూడా దాన్ని పట్టుకొని బలివ్వాలనుకుంటారు. అది అక్కడ నుంచి పారిపోతుంది. దీనివల్ల హిందువులకి ముస్లింలకి మత కలహాలు గొడవలు అవుతాయి అనమాట. ఈ గొడవలు అవడం చూసిన పోలీసులు ఈ గొర్రెని తీసుకెళ్లి జైల్లో పెడతారు. జైల్లో ఆల్రెడీ suhas రివెంజ్ మర్డర్ చేసి జైల్లో ఉంటాడు. వీళ్ళిద్దరి మధ్య స్నేహం ఏర్పడుతుంది అనమాట. ఇది పక్కన పెడితే ఇంకో అద్భుతం ఏంటో తెలుసా? బయట జనాలు జస్టిస్ ఫర్ గొర్రె అని చెప్పి ఒక ట్యాగ్ లైన్తో స్టార్ట్ చేసి మళ్ళీ గొర్రె కాయిన్ అని చెప్పి ట్రేడ్ చేయడము, మళ్ళీ అది కాకుండా మొత్తం నాన్ వెజ్ తినడం మానేస్తే అన్ని నాన్ వెజ్ షాపులు మూసుకుపోవడము. అసలు ఏం స్టోరీ బిల్డింగ్ అండి అసలు. దీంట్లో ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏముంది చెప్పండి అసలు. అసలు suhas ఈ సినిమాలో ఒక సైడ్ క్యారెక్టర్గా చేశాడు. నేను ఒక హీరో అంటే ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఉంటుంది అనుకున్నాను, కానీ నిజంగా అసలు ఎందుకు ఎంచుకున్నాడు ఈ మూవీని, అసలు ఎందుకు ఈ మూవీలో ఒక పార్ట్ అయ్యాడని అర్థం కాలేదు. సో నెక్స్ట్ టైం ఏమనిపిస్తుంది, suhas ఉన్నా కానీ ఒక మనం చూసి మూవీలకి వెళ్ళాలి, ఒకరిని బ్లైండ్గా నమ్మకూడదు, ఒకరిని బ్లైండ్గా చూసి రివ్యూస్ ఇవ్వకూడదు అని చెప్పి నేనైతే నేర్చుకున్నానండి. కానీ గొర్రె పురాణం గొర్రెలాగా ఉందండి. అంటే గొర్రెల మందలాగా మనం వెళ్తాం కదా, మనం కూడా నిజంగానే ఈ సినిమా ట్రైలర్ చూసి గొర్రెల మందలాగా మూవీ చూడడానికి వెళ్ళాము. అలాగే మనల్ని గొర్రె చేశాడనమాట. కానీ అసలు గొర్రెని హీరోగా పెట్టి ఎంత మంచి స్టోరీస్ బిల్డ్ చేయొచ్చండి. ఒక ఈగ కానీ లేదంటే ఏదైనా ఒక జంతువు మీద మూవీ తీస్తున్నామంటే ఎంత ప్రాపర్గా బిల్డ్ చేయాలి, ఎంత ఇంట్రెస్టింగ్ స్టోరీ బిల్డ్ చేయాలి. ఒక మత కలహాలు సృష్టించి గొర్రె వల్ల దాని మీద ఒక స్టోరీ బిల్డ్ చేసి అసలు ఏముంటుందండి, వాళ్ళు బయట గొడవ పడుతుంటారు, లాయర్లు పెట్టుకుంటారు, వాళ్ళు గెలవాలనుకుంటారు. ఈ మధ్యలో జనాలందరూ జస్టిస్ ఫర్ గొర్రె అనడము, వాళ్ళకి ఇష్టం వచ్చింది చేయడము, చెత్త చెత్తగా దాని మీద ట్రెండింగ్ చేయడము, ఏందండి ఇలాంటివి మనం నార్మల్గా చూస్తున్నాం. దీనికోసం మూవీ తీయాలా? మూవీ అంటే కొంచెం కంటెంట్ ఉండాలి, జనాలకు ఉపయోగపడాలి, లేదంటే కొంచెం కామెడీ అని ఉండాలి, లేదా ఇంట్రెస్టింగ్ అని ఉండాలి. అంటే మూవీ చూస్తుంటే మళ్ళీ మనం చేంజ్ చేసుకున్నట్టు ఉండాలి. ఏంటంటే ఇది అంటే ట్రైలర్ని చూసి మూవీ మీద ఎప్పుడు కూడా ఎక్స్పెక్టేషన్స్ పెట్టకూడదని చెప్పి నాకు బుద్ధి వచ్చిందనమాట. సో గొర్రె సినిమా గొర్రెలాగానే ఉంది. నేను కూడా గొర్రెని కాబట్టి వెళ్ళి చూసి వచ్చాను. కానీ మూవీ చెత్తలాగా ఉంది, అసలు ఇంట్రెస్టింగే లేదండి. అసలు మూవీలో ఒక ఇంట్రెస్టింగ్ సీన్ కూడా లేదండి. ఇంత చెత్తలా చెప్తున్నాను అనుకుంటున్నాను, నాకు నచ్చలేదు కాబట్టి నచ్చలేదు అని చెప్పాను. ఎవరు మిగతా వాళ్ళు మీ ఒపీనియన్ మీద, నాకైతే చెత్తలాగా ఉందండి మూవీ. అంటే నేను ఒక ట్రైలర్ రివ్యూ చేసి ఒక ఎక్స్ట్రాడినరీ రివ్యూ ఇచ్చి, అంటే ఎక్స్ట్రాడినరీ ఉండబోతుందని చెప్పాను కాబట్టి నేను ఇంకా ఎక్కువ ఫీల్ అయ్యాను అనమాట. suhas నమ్మి ఆ ట్రైలర్ రివ్యూ ఇచ్చాను. suhas కూడా దీంట్లో సైడ్ క్యారెక్టర్ కంటే కూడా నార్మల్ ఒక మనిషి క్యారెక్టర్ చేశాడు అంతే, అందుకని ఏం లేదు. సో జై హింద్, శ్రీని సైనింగ్ ఆఫ్.